Light weight gold jewellery exhibition రెండు వేల ఇరవై నాలుగు జూన్ నైన్త్ టు సిక్స్టీన్త్ వరకు. Lakshmi Srinivasa jewelleries, proprietors Duggi Srinivasarao, Duggi Abhinay.
Dondapati Ramesh, Telangana రాష్ట్ర రైతు సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకకాలంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని ప్రకటించారు. చాలా అభినందనమైనటువంటి విషయం. కానీ కొన్ని నిబంధనలు పెట్టారు ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి. దాంట్లో రేషన్ కార్డు, ఇన్కమ్ ట్యాక్సు, ఇంకా అనేక అంశాలని జోడించి ఈ నిబంధనలన్నిటి మరి రుణమాఫీ వర్తిస్తుందని చెప్తున్నారు. కానీ గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం చేసుకునే రైతుకి మరి రేషన్ కార్డు అనే నిబంధనలు సరైనది కాదు. ఈ రేషన్ కార్డు సంబంధం లేకుండా సాగు చేసుకొని వ్యవసాయం పంట పండించే రైతుకు మరి బ్యాంకులో ఉన్నటువంటి రుణమాఫీని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కాకుండా రైతుల్లో మళ్ళీ అనేక అనుమానాలకి మరి తావిచ్చినటువంటి పద్ధతుల్లో, రైతుల్ని విస్మరించే పద్ధతుల్లో ఈ రేషన్ కార్డు పద్ధతి అనేది సరైనది కాదు. రేషన్ కార్డు కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఎందుకంటే గత ప్రభుత్వాలు మరి కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు. ఇప్పుడు కూడా చాలామంది రేషన్ కార్డు లేనటువంటి రైతులు చాలామంది ఉన్నారు. అందుకని రేషన్ కార్డు నిబంధన లేకుండా, రేషన్ కార్డు సంబంధం లేకుండా ఈ రుణమాఫీ అనేది దీన్ని వర్తింపజేయాలి. రైతుకి ఏకాలంగా రెండు లక్షల రూపాయలు మాఫీ చేయటం వల్ల రైతులు వ్యవసాయం చేసుకోవడానికి ఉపయోగం జరిగింది. కాబట్టి వ్యవసాయం చేసే రైతుల్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. అది మరి అధికారులతోనా లేకపోతే ఇంకా ప్రభుత్వం ఏ రకమైనటువంటి పద్ధతుల్లో వ్యవసాయం చేసుకునే రైతులు ఎవరనేది గుర్తిస్తే బాగుంటుంది. అది గుర్తించకుండా ఏయో కొన్ని నిబంధనలు పెట్టి కేంద్ర ప్రభుత్వం గతంలో రైతు భరోసా కింద, రైతు బంధు కింద కొన్ని రేషన్ కార్డు నిబంధనలు పెట్టి కొంతమంది రైతులకి మరి రెండు వేల రూపాయలు సంవత్సరానికి రెండు రెండు వేల చొప్పున ఆరు వేల రూపాయలు ఇచ్చారు. ఆ తర్వాత వాటిల్లో కూడా కొరత జరిగింది. అప్పుడు కూడా చాలామంది రైతులు నిజమైనటువంటి సన్నకారు చిన్నకారు రైతులు రేషన్ కార్డు లేక అవి కూడా రైతు బంధువు కూడా వర్తింప జరగలేదు. అందుకని దీనివల్ల ఈ కేంద్ర ప్రభుత్వం నిబంధనల్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవటం ఇది సరైనది కాదు. ఈ ప్రభుత్వం ఏదైతే రెండు లక్షల రూపాయలు ఏకకాలంగా ప్రకటించిందో, రైతుల్లో ఆనందాన్ని కలిగించిందో, రైతులకు ఉపయోగపడే పద్ధతుల్లో నిర్ణయం తీసుకుందో, ఆ పద్ధతిని ఇవాళ నిబంధనలు లేకుండా రైతులకి ఈ రుణమాఫీ వర్తింపు చేసుకునేటట్టు, నిజమైన రైతులకి ఈ రుణమాఫీ వచ్చేటట్టు ప్రభుత్వం ఆ రకమైనటువంటి సూచనలు మరి అలాంటి నిర్ణయాలు తీసుకొని ఈ రుణమాఫీ చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా రైతాంగం తరపున రైతుల అభిప్రాయాన్ని తెలుసుకొని కూడా ఈ సందర్భంగా ఈ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకని నిబంధనలు ఉండవు, రైతుకి వ్యవసాయం చేసుకునే రైతుకి నిబంధనలు ఉండవు అనేది స్పష్టంగా ఈ రుణమాఫీలో ప్రకటించి రైతులకి మరి ఈ రుణమాఫీని వర్తింపజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
అడప రామకోటయ్య రైతును నేను. పోతే ఈనాడు గవర్నమెంటు, గత గవర్నమెంటు రుణమాఫీ చేసిన అసంతృప్తిగా వాయిదాలతో వాయిదాలు ఇస్తే వడ్డీలుగా సరిపోయినాయి గత ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల మాఫీ చేతనే మంచి వాగ్దానం చేసేసరికి రైతుల ఉత్సాహంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపించాల్సి వచ్చింది. మంచి మెజార్టీతోటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రైతు రెండు లక్షలు అనేసరికి చాలా సంతోషంగా ఉన్నారు. దీని ఆచరణ జరగటానికి కొంత టైం తీసుకుంది, ఏ కారణాలు అయితే ఇది. ఇప్పుడు ఈ రెండు లక్షల మాఫీ అనే దానికి కొన్ని కండిషన్స్ పెట్టారు. కొన్ని కండిషన్స్ చాలా బాగున్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు అయితే, మన ఉద్యోగస్తులైతే, ప్రజా ప్రతినిధులైతే, ఎమ్మెల్యేలు, ఎంపీలు అయితే వీళ్ళందరికీ తగ్గించితేనే ప్రభుత్వం కొంత లోటు బడ్జెట్ ఉంది కాబట్టి, గత ప్రభుత్వం చేసిన అప్పుల కోసం లోటు బడ్జెట్ ఉంది కాబట్టి ఉన్న దాంట్లో జాగ్రత్తగా న్యాయం జరగాలి. న్యాయం జరగాలి అంటే అచ్చం రైతుకే ఇవ్వాలి, రైతుకే రుణమాఫీ ఇవ్వాలి. ఆ రుణమాఫీలో కండిషన్స్ పాస్బుక్, ఆధార్ కార్డు పెట్టడం మంచిదే. రేషన్ అనేది కూడా పెట్టారు. అసలు రైతుకు రేషన్ ఎందుకు ఉంటుంది? లేనోడికి రేషన్, బియ్యం కోసం రేషన్ పెట్టారు ఆ రోజు. రైతుకు రేషన్ ఉండదు. రేషన్ అనే కండిషన్ తీసేయాలి. తర్వాత ఇప్పుడు బ్యాంకులు కూడా సొసైటీ ఎక్కువ మేజర్ రైతాంగానికి, తర్వాత నాగార్జున బ్యాంక్ రెండో ఐటమ్, మూడో ఐటమ్ ఎస్బీఐ. ఈ మూడు బ్యాంకులను రైతులు ఎక్కువ తీసుకున్నారు పాస్బుక్లు పెట్టి. అవి ఎప్పటికప్పుడు ఓపుకున్నవాడు మొత్తం కట్టుకుని వస్తాడు. రెండు వేల పద్దెనిమిది నుంచి కట్టి వడ్డీ అది కడతాడు, లేనివాడు వడ్డీ కట్టి రెన్యూల్ చేసుకుంటూ వస్తాడు. కొంతమంది పెగలు కట్టనే ఉంటున్నారు.
పోతినేని సుదర్శన్ రావు రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి రెండు లక్షల రూపాయల వరకు రుణాన్ని మాఫీ చేస్తాము అని చెప్పి కేబినెట్లో నిర్ణయం తీసుకొని ప్రకటించడాన్ని స్వాగతిస్తా ఉన్నాం. ఒక మంచి నిర్ణయాన్ని అమలు చేయడానికి పూనుకున్నందుకు ఈ ప్రభుత్వానికి అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం. సహజంగానే రుణమాఫీ విషయంలో గతం నుంచి అనేక ప్రభుత్వాలు వాగ్దానాలు చేస్తా ఉన్నాయి తప్ప ఆచరణలో అమలు చేయడానికి వచ్చేపాటికి రైతాంగానికి ఏదో ఒక రూపంలో ఆ పథకాన్ని సరిగా అమలు చేయకుండా దానికి రకరకాల రూపాలలో దాన్ని మార్పులు చేసి తాము చేసిన వాగ్దానాన్ని అమలు చేశాము అని అనిపించుకునే పనే చేస్తా ఉన్నాయి తప్ప అమలు చేసే పని చేయడంలో లోపభూయిష్టంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిసెంబరు తొమ్మిదవ తేదీ నాటి వరకు రుణం తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మాఫీ చేస్తాము అని చెప్పి అంతకుముందు మౌఖికంగా ఆయన వివిధ సభల్లో ప్రకటించారు. అనేక ప్రమాణాలు కూడా చేశారు. ఆనాడే అనిపించింది, ఇన్ని దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తున్నప్పుడు ఈ వాగ్దానాన్ని అమలు చేసే అవకాశం ఉంటుంది అని చెప్పి. సహజంగానే అంత పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళినటువంటి వాగ్దానం కాబట్టి అమలు చేయాల్సిందే అనే అభిప్రాయానికి కాంగ్రెస్ ప్రభుత్వ కేబినెట్ కూడా రావడము అని చెప్పేసి అనేది సంతోషించదగ్గ విషయం. అయితే రేవంత్ రెడ్డి గారు ప్రకటించేటప్పుడు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు దీనికి అవసరం అవుతాయి, వాటిని సమకూర్చుకునే పని చేస్తాము, ఆర్థిక మంత్రి గారు ఆ పని మొత్తం ఆ ప్రక్రియ దాని నిర్వహణలో ఉంటారు అని చెప్పేసి అని చెప్పారు. బహుశా క్యాబినెట్ అంతా కూడా దాదాపుగా ఏకగ్రీవంగా అభిప్రాయానికి వచ్చింది కాబట్టి ఆ ప్రక్రియ సజావుగానే సాగుతుంది అని చెప్పేసి అనే విశ్వాసం మాకుంది. అయితే మేము విలేకరులు కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు రేవంత్ రెడ్డి గారు త్వరలోనే జీవో వస్తుంది, అందులో అన్ని వివరాలు ఉంటాయి అని చెప్పేసి అని చెప్పారు. మేము ఈ ప్రభుత్వం చేసినటువంటి ఈ పనిని స్వాగతిస్తూనే ప్రభుత్వానికి ఒక సూచన కూడా చేస్తూ ఉన్నాం. మీరు గతంలో ప్రభుత్వాలు చేసినట్టుగా చేయరు అని చెప్పేసి అనే ఒక అభిప్రాయం ఈ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఉంది. దాన్ని అమలు చేస్తారని చెప్పేసి అని మేము అభిప్రాయపడతా ఉన్నాం. అందువల్ల ఎటువంటి మార్పులు చేర్పులు వీటన్నిటికీ తావు లేకుండా నికరంగా మీరు ఏ వాగ్దానం అయితే చేశారో రెండు లక్షల రూపాయల వరకు ప్రతి రైతుకి రుణం మాఫీ చేస్తాము అని చెప్పి ఏదైతే చెప్పారో దాన్ని అమలు చేయడమే తప్ప రేషన్ కార్డుకి రుణానికి లింకు పెట్టడం, పాసుబుక్కి రుణానికి లింకు పెట్టడం, ఈ రుణం ఇంకో రూపంలో ఉంది, ఆ రూపంలో ఉంది, ఈ రూపంలో ఉంది, లేకపోతే కుటుంబంలో ఒక్కరికే ఇస్తాము అని చెప్పేసి అని లింకు పెట్టడం, ఇట్లాంటి పనులు ఏమీ చెయ్యొద్దు అని చెప్పేసి అని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ మీరు ఇలాంటి పనులు చేస్తే గత ప్రభుత్వాలకి మీకు తేడా ఉండదు అని కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీ మీద ఎంతో నమ్మకంతోని ఎంతో ఆశతోని రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం మిమ్మల్ని ఎంపిక చేసుకున్నది మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నమ్మి. రైతు భరోసా పది నుంచి పదిహేను వేలు చేస్తామని అన్నారు. కౌలు రైతులకి పదిహేను వేల రూపాయలు ఇస్తాము, రైతు భరోసా కౌలు రైతులకి కూడా వర్తింపజేస్తాము అని చెప్పి చెప్పారు. అట్లాగే వ్యవసాయ కార్మికులకి కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి అని చెప్పారు. రైతు రుణం రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తాము, మీరు ఇప్పుడు మాఫీ అయినా మళ్ళీ చేస్తాము అని చెప్పేసి అని చెప్పారు. అందువల్ల గత ప్రభుత్వాలు ఏం చేశాయి ఏం చేయలేదు అనే దాంతో నిమిత్తం లేదు. మీరే చెప్పినట్టుగా గత ప్రభుత్వాలు చెప్పినటువంటి వాగ్దానం ప్రకారం పూనుకుంటే రెండో విడత వాళ్ళు మాఫీ చేసినప్పుడు లక్ష రూపాయల వరకు చూసుకుంటే మీరు చెప్పిన పన్నెండు వేల కోట్ల రూపాయలు పదమూడు వేల కోట్ల రూపాయలు కాకుండా వాళ్ళు కూడా పాతిక వేలు లేదా కనీసమైన ఇరవై వేల కోట్ల రూపాయలు వెచ్చించాల్సి ఉండే వాళ్ళు వెచ్చించలేదు. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయకపోవడం అనేటటువంటిది రైతాంగం గమనించారు, వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పారు. మీరు అలా కాకుండా ఉండాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం కూడా ఆ రూపంలో జీవోని తీసుకొచ్చేటప్పుడు ఎటువంటి మెలికలకి ఆస్కారం లేకుండా స్ట్రైట్గా రెండు లక్షల రూపాయల రుణం తీసుకున్నటువంటి వాళ్ళకి రెండు లక్షలు మాఫీ చేసేటటువంటి పద్ధతుల్లో అది మీరు చూడాల్సింది ఆడైనా చూడాలి, మగైనా చూడాలి, ఎవరైనా రైతులే, ఎవరైనా వ్యవసాయం కోసం కష్టపడేయటంలో భాగంగానే అప్పులు తీసుకొని వచ్చారు. అట్లాగే కౌలు రైతులైనా ఇవ్వాలి, పోడు రైతులైనా ఇవ్వాలి, వ్యవసాయం చేసిన వాళ్ళు ఎవరైనా క్రాప్ లోన్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఎవరికైనా మాఫీ చేయాలి అని చెప్పేసి అనేది మేము తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం వైపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాన్ని నెరవేరుస్తారు అని చెప్పేసి అని ఆశిస్తూ ఉన్నాం. ఆ రకమైనటువంటి పద్ధతుల్లో పోయేటటువంటి పని ప్రభుత్వం చేస్తే ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతించి అభినందనలు తెలియజేస్తాం.
ఆరు ఎకరాలు ఉందండి. అది ఖమ్మం జిల్లా చింతకాని మండలం నాగులవంచ గ్రామం. మాకు క్రాప్ లోను ఇచ్చారు సొసైటీ బ్యాంకులో.
ముప్పై ఐదు వేలు ఇచ్చారు. అది ఈరోజు క్రాప్ లోన్లు రెండు లక్షల మట్టికి మాఫీ చేస్తాం అంటాం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ ప్రభుత్వానికి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎటువంటి సన్నకారు రైతులకి ఎటువంటి కొంచెం హెల్ప్ చేసినట్టుంటే రైతాంగాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టు ఉంటుంది గవర్నమెంటు. అలాగే ఈ చిన్నకారు సన్నకారు రైతులకి కొంచెం ఈ ప్రభుత్వం తరపున ఏదైనా సబ్సిడీలు కానీ ఏదైనా అందుబాటులోకి తీసుకొస్తే ఇంకా వ్యవసాయపరం వెనక్కిపోకుండా వ్యవసాయం అంటే ముందంజలో వచ్చి కొంచెం ఎక్కువ చేసే పరిస్థితి కల్పించేటట్లు ఉంటే ప్రభుత్వానికి ఎంతో రుణపడి ఉంటామండి.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల రెండు మూడు రోజుల క్రితం రైతు రుణమాఫీ ప్రకటన చేసింది. ఇది సంతోషకరమైన విషయం. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు విడతలుగా పది సంవత్సరాలు ఉన్న కాలంలో అప్పుడిన్ని అప్పుడిన్ని ప్రకటన చేసి కూడా హామీ అమలు చేయకుండా పది సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తే ఇప్పుడు ఉన్న రుణం మొత్తం కూడా ఒకేసారి మా ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని ప్రకటన చేశారు. దీనికి సంబంధించి ఒక ఉపసంఘాన్ని తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ గారు, భట్టి గారితో వేశారు. ఇది కూడా సంతోషం. అయితే ఇక్కడ రైతులకి ఐదు ఎకరాల లోపున్న వాళ్ళకి, ఉద్యోగాలు పొందిన వాళ్ళకి ఇవ్వము అని చెప్పారు. దీని కండిషన్, విధి విధానాలు కూడా త్వరలోనే ప్రకటిస్తామని చెప్పారు. అది కూడా సంతోషకరమే. అది అనుకున్న టైంలో ప్రకటిస్తే మంచిది. అయితే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ ఆలోచించాల్సింది ఏంటంటే వన్ ఆఫ్ సెవెంటీ ఏరియాలో, ఈ ఖమ్మం జిల్లాలో, పూర్వ ఖమ్మం జిల్లాలో సగం కంటే ఎక్కువ వన్ ఆఫ్ సెవెంటీ ఏరియాలో రైతుల భూములు కూడా కౌలు తీసుకుంటున్న సమస్య ఉంది. ఈ కౌలు సమస్య కౌలు రైతులకు ఇస్తారా, అసలు రైతులకు ఇస్తారా? అసలు రైతులకు ఇచ్చినప్పుడు ఇప్పటికే కౌలు కూడా మాట్లాడుకున్నారు. ఆ కౌలు మాట్లాడుకున్నప్పుడు ఈ ఇది కూడా కౌలు రైతుకే ఇచ్చితే మరి వ్యవసాయం చేసే రైతుకి ఏమవుతుంది? ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇవ్వాలనే నిర్ణయం కరెక్టు. అదే సందర్భంలో గతంలో ఈ కొత్త పాస్ పుస్తకాలు తీసుకున్న క్రమంలో హైవే రోడ్లకి, వాగులకి, వంకలకి, గ్రానైట్లకి, క్వారీలకు కూడా పాస్ పుస్తకాలు తీసుకున్నారు. అది కూడా నిశ్చితంగా పరిశీలించి వాటికి రాకుండా శబాస్ అనే విధంగా ప్రయత్నం చేస్తే మంచిదనేది మేము కోరుతున్నాం. నా పేరు కోయిని వెంకన్న, నేను ఆర్టీఐ యాక్టివిస్ట్ని.
కల్పటి దాసయ్య, నా నాగులవంచ గ్రామం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. నాకు ఇరవై ఎకరాల భూమి ఉంది. ఆ భూమి మీద నాకు లోన్ ఇచ్చారు బ్యాంకు వారు. ఒక లక్ష అరవై వేలు లోన్ ఇచ్చారు. ఈరోజు ప్రకటన వచ్చింది, లోన్లు మాఫీ చేస్తాం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ లోన్లు మాఫీ వలన మాకు రుణభారం తగ్గుతుంది, లోగడ ఉన్న రుణం కూడా పోతుంది కాబట్టి మాకు సంతోషంగా ఉంది చాలా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.